Good morning everybody. I'm Dr. Ayodhyark, Psychiatrist, Vijayawada. నమస్తే. ఈ మధ్య తరచుగా మనం పేషెంట్స్ని చూస్తున్నప్పుడు ఓపీలో కానీ వార్డులో కానీ చాలామంది పేషెంట్ అటెండెంట్స్, సార్ అది కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ అంటున్నారు, అది మేము కూడా ఇంట్లో పెద్దలము, కుటుంబ సభ్యులము, స్నేహితులము, ఇంటి పెద్దలు, అనేక రకాలుగా మేము చెప్తూ ఉంటాం కదా, మళ్ళీ మీ కౌన్సిలర్సు ఆ టైప్ ఆఫ్ కౌన్సిలింగ్ అది చేయటం అవసరమా, ఇది ఏంటి అని ఒక అపోహలో ఉంటున్నారు. అంటే సైకియాట్రీ పేషెంట్లకు ఇచ్చే కౌన్సిలింగు అది రెండు రకాలుగా మనకు క్లినికల్ సైకాలజిస్టులు, రీహాబ్ సైకాలజిస్టులు లేదా కౌన్సిలింగ్ సైకాలజిస్టులు, ఇలా అనేక రకాల తెగల సైకాలజిస్టులు సైకాట్రిస్ట్కి ఎఫిలియేటెడ్గా అనుబంధంగా వాళ్ళు రాసిన ఏదైతే సైకోథెరపీ ఉంది, బిహేవియర్ థెరపీ ఉంది, ఫలానా సైకో అనాలిటిక్ సైకోథెరపీ ఉంది, రకరకాల సైకోథెరపీలు ఉంటాయి. కాబట్టి వాటిల్లో దానికి తగ్గ విధంగా ఈ సైకాలజిస్టులు ట్రైన్డ్ పీపుల్ ఉంటారు. అంటే క్వాలిఫైడ్ పర్సన్సే కాకుండా వాటికి నిష్ణాతులై ఏ వ్యక్తికి ఏ రకంగా కౌన్సిల్ చేయాలి, ఏ రకమైన ఏ పద్ధతి అవలంబించాలి అని తెలిసిన వ్యక్తులై ఉంటారు. అందరికీ మామూలుగా కుటుంబ సభ్యులు చెప్పేది ఏంటంటే, అందరికీ మూసగా అంటే ఒక డిప్రెషన్లో ఉన్నోడిని, అరే నువ్వు ధైర్యంగా ఉండరా, ధైర్యం తెచ్చుకోవాలి, హ్యాపీగా మూడు పూట్ల తింటున్నావు కదా, నిద్రపోతున్నావు కదా, నీకు ఎందుకు అనవసరమైన ఆలోచన అని మందలించటం, వాళ్ళకి అనునయంగా చెప్పటం ఓ పద్ధతిలో చెప్తారే తప్ప సైంటిఫిక్ డేటాతో, సైంటిఫిక్ బేస్తో కౌన్సిల్ చేయటం అనేది కౌన్సిలర్స్ యొక్క ప్రాముఖ్యత, అవసరం తెలియపరుస్తుంది. మనకు అనేక కేసులు, డిప్రెషను, సూసైడ్ థాట్స్ ఉన్న కేసులు, హిస్టీరియా కేసులు, యాంగ్జైటీ కేసులు, ఫోబియా కేసులు, అనేక రకాల న్యూరోటిక్ సమస్యలు, అలాగే అనేక సైకాటిక్ కండిషన్స్. ఆ సైకాటిక్ కండిషన్స్లో కూడా ఈ సైకో ఎడ్యుకేషన్, అసలు ఈ సైకలాజికల్ ప్రాబ్లం, ఈ సైకోసిస్ ఈ పేషెంట్కి ఎందుకు వస్తుంది, ఇంత అబ్నార్మల్గా ఎలా బిహేవ్ చేస్తున్నాడు, మెదడులో ఏ కెమికల్ ఇంబ్యాలెన్సెస్ జరుగుతున్నాయి, అసలు జన్యుశాస్త్ర రీత్యా వస్తుందా, ఏ కారణాలతో వస్తుంది, వీళ్ళని ఎలా ఐడెంటిఫై చేయాలి, అలాగే వైద్య చికిత్స తర్వాత వీళ్ళతో ఎలా ఉండాలి, ఇంట్లో వీళ్ళతో వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల యొక్క పాత్ర ఏంటి, వాళ్ళు అన్వయంగా ఉండాలా, ప్రేమగా ఉండాలా, అథారిటేటివ్గా ఉండాలా, ఏ రకంగా వీళ్ళు సెన్సిటివ్గా ఉంటారు, ఎలా రియాక్ట్ అవుతారు, అలాగే మందుల యొక్క ప్రాముఖ్యత, ఫాలో అప్ థెరపీసు, ఇలా అనేక రకాల అంశాలలో విశదంగా దరిదాపు అర్ధగంట 45 నిమిషాల పాటు ఒక్కో సెక్షన్ను ఈ సైకాలజిస్టులతో కౌన్సిలింగ్ జరుపుతూ ఉంటాము. కౌన్సిలింగ్ అనేది ఒక సైంటిఫిక్ ప్రక్రియ తప్ప మనం అనుకున్నట్టు ప్రతి వాళ్ళు చెప్పే మాటలు కావు. సో దీన్ని అర్థం చేసుకుని పేషెంట్ అటెండెంట్స్ కానీ పేషెంట్స్ కానీ డాక్టర్కి, సైకియాట్రిస్ట్కి, అలాగే సైకాలజిస్టులకి సహకరించి సైంటిఫిక్గా ముందుకెళ్తే వాళ్ళ యొక్క జబ్బు నుండి త్వరితంగా మనం బయటికి రాగలుగుతాం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సో బాగా సూసైడ్ థాట్ ఉన్న పేషెంటు ఇంకా ఈ గంట 2 గంటల్లోనూ చనిపోదాం ఆ ఆలోచనతో ఆత్మహత్య ప్రయత్నం చేసి అనుకున్న వ్యక్తి చిట్ట చివరి నిమిషం కౌన్సిలింగ్ థెరపిస్ట్కి ఫోన్ చేయటమో కలవటమో జరిగితే వాళ్ళ యొక్క కౌన్సిలింగ్, అనాలసిస్, దాన్ని ఆ థాట్స్ నుండి మనం ఎలా డిస్ప్లేస్ అవ్వాలి, ఆ థాట్స్ ఎలా స్టాప్ చేసుకోవాలి, ఈ సూసైడ్ ఇంపల్స్ నుండి ఎలా బయటికి రావాలి, అనేక విధానాలతో ఒక జీవితాన్ని రక్షించిన వాళ్ళం అవుతాం. ఒక విలువైన జీవితాన్ని తిరిగి ఆ కుటుంబానికి ఇవ్వగలిగిన వాళ్ళం అవుతాం. అలాగే పరీక్షలంటే భయంతో పరీక్షలు మానేసి, లేకపోతే పరీక్షల్లో వెనకబడి పరీక్షా హాల్కి అప్పేర్ అవ్వకుండా తప్పించుకు తిరిగే స్టూడెంట్ని మరి వాళ్ళ యొక్క యాంగ్జైటీని కానీ ఫోబిక్ ఎలిమెంట్ని కానీ వీళ్ళు బిహేవియర్ థెరపీ ద్వారా, డీసెన్సిటైజేషన్ ద్వారా, మరి ఫ్లడ్డింగ్ ద్వారా, అనేక ప్రక్రియల ద్వారా ఆ యాంగ్జైటీ ఎలిమెంట్ని తీసేసి అతను తిరిగి ఎగ్జామ్ అప్పీర్ అయితే అతను ఉన్నతమైన స్థాయికి వెళ్తే ఎంత ఆ పేరెంట్స్కి కానీ అతనికి కానీ ఎంత హ్యాపీగా ఉంటుంది. ఇవన్నీ చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ మన యొక్క కౌన్సిలింగ్ యొక్క ప్రాముఖ్యతని తెలియపరచటానికి. కాబట్టి అపోహలు విడనాడండి, సైంటిఫిక్గా ముందుకు నడవండి. Thank you very much.